Hello everyone, welcome back to Shilpa homely thoughts. ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా రోజులైంది మళ్ళీ బ్లాగ్ చేస్తాను. ఈ బ్లాగ్ చాలా స్పెషల్, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అనేది ఎవ్వరూ అసలు మిస్ అన్నది అవ్వకండి. ఒక్కసారి తింటే టేస్ట్ మీరే చెప్తారు, అంత బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పటికీ రెడీ అయిపోతుంది. అలాగే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చాలా బాగుంటుందండి, చేసి పెట్టండి, మిమ్మల్ని పొగడకుండా ఉండలేరు. అయితే రెసిపీలోకి వెళ్ళిపోతాం. దీనికోసం ఫస్ట్గా రెండు బంగాళదుంపల్ని కట్ చేసుకొని వాటర్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం బంగాళదుంపలుని బాయిల్ చేసుకోవాలి. దీంట్లోనే గుప్పెడంత శనగలు కూడా వేసుకొని బాయిల్ చేసుకున్నాను. అది బాయిల్ అవుతున్నప్పుడు మనం ఒక కప్పు గోధుమ పిండి అయినా వేసుకోండి, లేదంటే మైదా పిండి అయినా వేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం మైదా పిండే వేసుకున్నాను, గోధుమ పిండి అనేది యూజ్ చేయలేదు. మీకు కావాలంటే ఈ ప్లేస్లో గోధుమ పిండి వేసుకోండి. ఈ మైదా పిండిలో నేను ఉప్పు అలాగే కొంచెం 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని బాగా కలిపి పెట్టుకున్నాను. ఈ ఆయిల్ ఎందుకు వేసుకున్నానంటే ఇలా ఉండకట్టాలి, మనం తింటున్నప్పుడు కూడా దానికి మంచిగా క్రంచీగా ఉండాలి అంటే కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇలాగ ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపి దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా పిండిని ఇలాగ కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ సాఫ్ట్గా రావాలండి, అంత సాఫ్ట్గా మనం బాగా కలిపి పెట్టుకోవాలి. అలాగని ఎక్కువ వాటర్ కూడా వేసేయకూడదు. మనం చూస్తూ అలా మెల్లిమెల్లిగా వేసుకొని నిదానంగా మంచి సాఫ్ట్గా డో తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పక్కన బంగాళదుంపలు కూడా అనేది మంచిగా కుక్ అయిపోయింది. మీరు ఏదైనా స్పోక్తో కానీ లేదంటే నైఫ్తో కానీ ఇలాగా చూసి టెస్ట్ చేస్తే మీకు తెలుస్తుందన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా పడి, ఇంకొక విషయం, నేను బంగాళదుంపలు బాయిల్ చేస్తున్నప్పుడు అసలు ఉప్పు అనేది వేయలేదు. ఎందుకంటే తర్వాత మిక్చర్లో ఎలాగా ఉప్పు అనేది వేయాలి. సో బంగాళదుంపలు మొత్తం స్మాష్గా చేసేసుకోవాలి. ఇలాగా స్మాషర్తో ఇలా చేసుకోవాలి, ఎక్కడ అనేది ఉండలు అనేది తగలకుండా. దీంట్లోనే క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీలైతే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. చిన్నగా క్యారెట్ని తురిమి వేసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు, అలాగే కొంచెం కారం, మీ టేస్ట్కి సరిపోయినంత కారం ఉప్పు వేసుకోవాలి. ఇంకా చాట్ మసాలా, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇంకా మీ దగ్గర ఒక లెమన్ ఉంటే, లెమన్ అనేది ఆప్షనల్ మాత్రమే, ఎందుకంటే చాట్ మసాలా వేస్తాం. మీ దగ్గర లెమన్ ఉంటే ఒక హాఫ్ లెమన్ కొంచెం వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం కలిపి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఏదైతే మనం పిండి కలిపి పెట్టుకున్నానో దీన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ అనేది చేసుకోవాలి.
అంతకంటే ముందు మనం చపాతీలు చేసే ముందు ఇక్కడ కొంచెం నేను మైదా తీసుకొని మైదాలో ఆయిల్ అనేది వేసుకొని ఇలాగ పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి చపాతీ చేసిన తర్వాత మీద నుంచి బైండింగ్ వేయాలి కాబట్టి సో అలాగే వేసుకున్నాను అనమాట. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ సబ్స్క్రైబ్ వల్ల, మీ లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచిగా వీడియోలు చేయాలి, ఇంకా మంచి మంచి రెసిపీస్ అనేది మీ ముందుకు తేవాలి అని నాకు ఉంటుంది. సో ఎక్కడ అనేది స్కిప్ మాత్రం చేయకుండా మొత్తం చూడండి. మీకు నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో వెళ్ళి మిగతా వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఆ బ్యాటర్ అనేది మొత్తం వేసుకున్నాం కదా చపాతీ వేసి, ఇప్పుడు చపాతీకి రెండు వైపులా ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకొని ఇంకొంచెం బ్యాటర్ అనేది పైనుంచి ఇలా వేసుకొని మళ్ళీ ఇలాగా మధ్యలో వెళ్ళి ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగే ఫోల్డ్ చేయండి, ఎక్దమ్ కరెక్ట్గా వస్తుంది ఇలా చేస్తే. చూడండి, ఇలా మధ్యలో నుంచి ఇలా ఫోల్డ్ చేసాక దాన్ని ఇలా రోల్ చేయాలి. ఒకవేళ మీది ఇలా మిస్ అవుతుంది, ఊడుతున్నట్టుగా అనిపిస్తే మళ్ళీ కొంచెం ఆ బ్యాటర్ అనేది రాసి ఇలాగ గట్టిగా ప్రెస్ చేస్తే అది అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని దానికి మధ్య నుంచి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా చూడండి ఎంత లేయర్ లేయర్గా వచ్చింది. మనం కొన్ని చపాతీస్ కూడా లేయర్ చపాతీస్ తింటాం కదా, సో అలాంటి టైంలో కూడా ఇలా కూడా చేసుకోవచ్చు, అలా కూడా చపాతీ చేసుకోవచ్చు. సో అప్పుడు కూడా చపాతీ అనేది మంచిగా లేయర్గా వస్తుంది. సో ఇక్కడ మనం చపాతీ చేయట్లేదు, సో ఈ స్నాక్స్ మాత్రం ఇలా చేస్తే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పూరీలా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మధ్యలో మనం కలిపి పెట్టుకున్న ఏదైతే బంగాళదుంప మిక్చర్ ఉందో అది వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసుకొని నేను వీడియోలో జాగ్రత్తగా చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. ఇలా మెల్లిగా ఒక్కొక్కటి ఇలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసి ఎక్సెస్ ఏదైతే ఉందో అది తీసి పక్కన పడేసాను. ఇలా దీన్ని తీసి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. తీసి ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వేరే ఇంకా వేరేవి చేసుకుందాం కొన్ని. చూడండి, దీనికి కూడా అలాగే చేశాను. మిక్చర్ అనేది ఎక్కడ బయట ఊడిపోకుండా ఉండాలి అంటే మరీ పల్చగా చేయకండి, అలాగే మరీ తిక్కగా కూడా చేయకూడదు. మరీ తిక్కగా చేసినా కూడా ఈ స్నాక్ అనేది కొంచెం అంత క్రిస్పీగా రాదనమాట. సో అందు గురించే కొంచెం పల్చగా కాదు, అలాగే తిక్కగా కాకుండా చేయండి. ఇలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ని బాగా హీట్ చేసుకొని, హీట్ అయిన తర్వాత దాన్ని లో ఫ్లేమ్లో పెట్టేయాలి. లో ఫ్లేమ్లో పెట్టాక అప్పుడు ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలన్నమాట. నాకు 5 to 6 7 minutes పట్టిందండి ఈ ఫ్రై అయినప్పుడు. కానీ లో ఫ్లేమ్లో మాత్రమే మనకి ఇవి కుక్ అవ్వాలి. అప్పుడే మనకి లోపటి వరకు మంచిగా కుక్ అవుతుంది. పైన హై ఫ్లేమ్లో పెడితే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది, కానీ లోపల మాత్రం మంచిగా కుక్ అవ్వదు. ఎప్పుడు కూడా ఏదైనా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది, గోల్డ్ కలర్ వచ్చింది. సో ఇప్పుడు నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఇలాగిలా ఒక్కొక్కటి తీసి జాగ్రత్తగా బౌల్లో తీసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోతుంది ఇది. ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా అస్సలు లేట్ చేయకండి, ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోతుంది. సో అలాంటి టైంలో ఇలాగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you so much for watching my video. Thank you అండి.